హాయ్ ఫ్రెండ్స్, హలో. ఇవాళ వచ్చేసి కాసరకాయ ఫ్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. దానికి గాను కొన్ని ఎండిన కాసరకాయలు ఉంటే వాటిని వాటర్లో నానబెట్టాను. ఒక పది నిమిషాలు నానబెట్టాలి ఫ్రెండ్స్. ఇలా వాటర్ వేసి గాను ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పోపు దినుసులు వేసుకొని వీటిని ఆయిల్ వేసి ఫ్రై చేసి చేద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ వేయిస్తున్నాను ఆయిల్ వేసి. సో ఇది కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు ఉండాలి. సో దీనికి గాను కొబ్బరి,
ఫ్రెండ్స్ ఇది వచ్చేసి కొబ్బరి, తెల్లవాయలు, కారం పొడి వేసి దంచి పెట్టుకున్నాం ఫ్రెండ్స్.
అంతా మనకి ఆనియన్ వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ వచ్చేసి రెడ్ కలర్ అంతా వేగింది. సో ఇందులోకి వచ్చేసి ఈ కొబ్బరి పొడిని యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇందులోనే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్లో కొద్దిసేపు బాగా కరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, సాల్ట్ వేస్తున్నాను. బాగా కొద్దిసేపు మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఈ కొబ్బరి పొడి అంతా ఆయిల్లో కొద్దిసేపు అలా. సో ఇప్పుడు వచ్చేసి పక్కన నానబెట్టి పెట్టిన కాసరకాయలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకు కాసరకాయ అనేది రెడీ అయింది. సో లాస్ట్లో కొద్దిగా పప్పుల పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి కాసర ఫ్రై ఫ్రై అనేది రెడీ అయ్యింది friends. Thank you friends, subscribe చేయండి ఫ్రెండ్స్.